chintachiguru ఎండు రొయ్యల కూర ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ముందు చింత చిగురుని ఇలా మెదుపుకొని పొడిలాగా చేసుకోవాలి. పచ్చి చింత చిగురునే మనం హ్యాండ్ పట్టుకొని ఇలా నలుపుతూ ఉన్నాము అంటే పొడిలాగా అవుతుంది. దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ముందైతే మనం ఎండు రొయ్యల్ని తలా తోక అనేవి తీసేసుకొని శుభ్రంగా వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందు రొయ్యల్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎండు చేపల్లో కొంచెం నీచు వాసన ఉంటుంది కదా, అది పోవడం కోసం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరీ బాగా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేస్తే ఫ్రై అయిపోతాయి. తీసేసుకొని పక్కన పెట్టుకోండి. వర్షాకాలం వచ్చేసింది కదా, చింత చిగురు అయితే అన్ని చోట్ల దొరుకుతూనే ఉంటుంది. అదే సిటీలో ఉన్న వాళ్ళకైతే బయట షాప్స్లో అమ్ముతారు కదా, ఆ చింత చిగురు తెచ్చుకొని మనం రెండు చేతులు పెట్టి గట్టిగా నలిపితే కలర్ మారుతుంది. తర్వాత దానిలో ఉన్న ఈనెలు మొత్తం తీసేయాలి. ఈనెలతో వేసుకుంటే కర్రీ అంత బాగోదు. ఆకుల్ని మాత్రమే పొడిలాగా చేసుకొని మిక్సీలో కూడా వేయొద్దు, చేత్తోనే నలుపుకుంటే ఈజీగానే అవి లేత ఆకులే కాబట్టి నలిగిపోతాయి. అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు royyalu చూడండి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టేసి ఇదే ఆయిల్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరగండి. అలాగే ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని కూడా సన్న ముక్కలుగా తరిగి, ఆయిల్ ఆల్రెడీ హీట్గా ఉంటుంది కాబట్టి ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోండి. కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేగిన తర్వాత దీనిలోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ, ఎక్కువ టైం కూడా పట్టదు. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. చింత చిగురు అయితే అందరికీ దొరుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కరివేపాకు కూడా వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేయండి. జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక చిన్న టొమాటో తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను తీసుకున్న రెండు ప్యాకెట్లు రొయ్యలండి, చూపించాను కదా క్వాంటిటీ ఎన్ని తీసుకున్నాను అనేది, వాటికి చెప్తున్నా నేను. దానికైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, మీడియం సైజు టొమాటో సరిపోతుంది. ఇప్పుడు టొమాటో కూడా చాలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి చింత చిగురిని వేసుకోండి. చూడండి, చింత చిగురు ఎలా మెదుపుకోవాలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలన్నమాట. అలాగే రొయ్యలను కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ royyalu చింత చిగురు అనేవి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలోకి ఒక అర స్పూన్ వరకు పసుపుని, ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని, ఒక స్పూను సాల్ట్ని వేసుకోండి. కారం కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి మనం పులుపుని బ్యాలెన్స్ చేయాలి కదా. ఉప్పు కారాలు కొంచెం ఎక్కువ పడతాయి నార్మల్ కర్రీస్ కంటే కూడా. ఇలా ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. పసుపులో నుంచి పచ్చివాసన పోయే వరకు ఉంచితే సరిపోతుంది. తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక్క పెద్ద గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే royyalu మునగాలి, కొంచెం వా ఎక్కువ ఉండాలి వాటర్, అంతే. మరీ ఎక్కువ ఎక్కువ వాటర్ వేసేసుకోవద్దు. ఇలా వాటర్ని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మరిగించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ దగ్గర పడిపోతుంది కర్రీ అయితే. కర్రీ ఉడుకుతున్న కొద్దీ మనకి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందండి. అప్పుడే మనకి కర్రీ కుక్ అయిపోయిందని అర్థం. వాటరీ వాటరీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవద్దు. ఇలా ఆయిల్ ఎప్పుడైతే బయటకు రిలీజ్ అవుతూ ఉందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ కొంచెం వాటర్ ఉన్నాయి ఇంకా. చూసారు కదా, ఇవాళ ఒకసారి కలుపుకోండి. వాటర్ ఏమీ కనిపించట్లేదు, ఓన్లీ ఆయిల్ ఒకటే వస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chintachiguru ఎండు రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.